హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చేసి మేము చింతకాయలు తెంపడానికి అయితే తోటకి వెళ్ళాం ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ చూడండి మొక్కజొన్న అయితే పెట్టారు మా అక్క వాళ్ళ తోట అనమాట ఇదంతాను. మొక్కజొన్న అయితే పెట్టారు. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నాకు అలా తోటలకు వెళ్ళడం అంటే చాలా ఇష్టము. మేమైతే ఇక్కడ టౌన్లో ఉంటాం కదా, కానీ ఇంకా వెళ్ళడానికి కుదరదు అనమాట. ఇంక ఇప్పుడు చింతకాయలు తెంపక రావడానికి వెళ్ళాము. ఇక్కడ చూడండి మా అక్క వాళ్ళు ఇద్దరు అనమాట. ఇక్కడ చూడండి మా మనముడు, మా అక్క వాళ్ళ మనముడు ఈ పిల్లోడు నాకు తీయవా అని చెప్పేసి వచ్చాడనమాట. చెప్పరా హాయ్ చెప్పరా అంటే ఊరికే వచ్చేస్తున్నాడు అనమాట అక్కడి నుంచి నవ్వుకుంటా. మా అక్క వాళ్ళిద్దరు ఇంకా మేము అందరూ చింతకాయలు తెంపడానికి వచ్చాము. చింతకాయలు అయితే తెంపుకున్నాం ఫ్రెండ్స్. తెంపుకొని ఇక్కడైతే మునగ చెట్టు ఉంది, చాలా బాగుంది. కానీ మునక్కాయలు అంతా పూతలాగా వచ్చేసింది అనమాట. ఇంకా కాయలు అయితే లేవు. ఇంకా సర్లే అని చెప్పేసి అలాగంతా చాలా ఇలా పచ్చదనం అడవిలోకి వెళితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. మీకైతే ఎలా ఉంటుందో తెలియదు కానీ నాకైతే చాలా చాలా ఇష్టం ఇలా తోటల్లోకి వెళ్ళడం అంటే చాలా ఇష్టము. కానీ మాకైతే అనుకూలం లేదు. ఇక్కడ వచ్చేసి నేను అనమాట. ఇదంతా మా అక్క వాళ్ళది, అదే చూపిస్తున్నా. ఇక్కడ నుంచి ఇక్కడ అంతా ఉంది చూడండి ఫ్రెండ్స్, మా అక్క వాళ్ళది అనేసి చూడండి. మా అక్క వీడియో తీస్తుంది అనమాట. మా అక్క వీడియో తీయడం అలవాటు లేదు, కానీ అలాగే కొద్దిగా తీసిందనమాట. అందుకోసం అక్కడ ఒకటి నేను నిలవన్నా. ఇలా చూడండి ఫ్రెండ్స్, అందరికీ హాయ్ చెప్తున్నా వల్ల ఇక్కడ నుంచి ఇక్కడ అంతా ఉందని చెప్తూ ఉన్నా అనమాట. అలాగా మీకు కూడా ఇలా ఇష్టమా ఫ్రెండ్స్? ఇలా పచ్చని వాతావరణం చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా అసలు. నాకు మాత్రము అస్సలు ఇంకా చాలా చాలా హ్యాపీ అనమాట. ఇక్కడ వచ్చేసి కొత్తిమీర వేసారనమాట మా అక్క వాళ్ళు. కొత్తిమీర కూడా చేస్తారు. ఇక్కడ కొత్తిమీర తీసుకుందామని చెప్పేసి నేను కొత్తిమీర తెంపుతున్నాను ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. కొత్తిమీర, ఆకుకూర, మెంతి కూర, తర్వాత ముల్లంగడ్డలు ఇట్లాంటివన్నీ కూడా ఆకుకూరలు కూడా పెడతారు మా అక్క వాళ్ళు. అలాగే నేనైతే కొత్తిమీర అనేది ఇంటికి తీసుకుపోదాం అనేసి తెంపుకుంటున్నాను అనమాట. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ మా అక్క వచ్చేసి ఆకుకూర తెంపిస్తూ ఉందన్నమాట. ఇంకా నేను ఇక్కడ కొత్తిమీర తెంపుకుంటా అంటే మా అక్క ఆకుకూర తెంపిస్తుంది, ఇంకొక అక్క వీడియో తీస్తూ ఉంది. ఇలా చూడండి, ఇదంతా ఆకుకూరే ఫ్రెండ్స్. మెంతి కూర, తర్వాత వచ్చేసి కొత్తిమీర, తర్వాత బీట్రూట్ అన్నీ పెట్టారనమాట మా అక్క వాళ్ళు. అన్నీ మొత్తం పండిస్తారు అక్కడ. ఇలా పండించుకొని తింటే గిన్న చాలా చాలా బాగుంటాయి కదా ఫ్రెండ్స్, టేస్ట్ అలాగే ఉంటాయి. తర్వాత మనం పండించి తింటున్నామనే తృప్తి కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడంతా మా అక్క వీడియో తీస్తుంది అనమాట. ఇక్కడంతా తీస్తూ ఉంది. అక్కడంతా ఏమో ఆకుకూర ఇవి దారం కావాలి ఆకుకూర కట్టడానికి అని చెప్పేసి ఆ దారం తీసుకుంటుంది అనమాట. చూడండి మా అక్క అయితే ఆకుకూర కట్టేస్తూ ఉంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా అనిపించింది ఈరోజు అట్లా తోటలోకి వెళ్ళడం వల్ల. ఎప్పుడు మనము ఇంట్లో ఉండి ఉండి ఇట్లా పచ్చదనం చూడగానే చాలా బాగా అనిపిస్తుంది కదా. అందుకోసం ఫ్రెండ్స్ మీకైతే గిన ఎలా అనిపిస్తుంది? మీకు కూడా ఇష్టమేనా ఇలా తోటలోకి వెళ్ళడము? మాకు మా పిల్లలకైతే చాలా ఇష్టం, కానీ మా పిల్లలు రాలేకపోయినారనమాట, పని ఉందనేసి. ఇంకా సర్లే అనేసి మేమే వెళ్ళాము. వర్క్ ఉందని వాళ్ళు రాలేదు. నేను మా అక్క వాళ్ళందరూ వెళ్ళామన్నమాట. ఇలా చూడండి కొత్తిమీర అంతా చాలా బాగుందని మా అక్క చూపిస్తుంది. ఇదంతా తోటలో అనమాట. మళ్ళీ బయటకు వస్తూ ఉన్నాము అప్పుడు.
మీకైతే ఈ పచ్చదనం ఎలా అనిపించిందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. చూడండి ఇక్కడ మళ్ళీ నేను కొద్దిగా వీడియో తీసుకుంటున్నాను అనమాట. మా అక్క వాళ్ళు వస్తూ ఉన్నారు, తీసుకుంటున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.